హలో అండి, నేను మీ డాక్టర్ అప్పాజీ రాయి, న్యూరాలజిస్ట్ని. ఈరోజు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. manifestation అంటే ఏంటి? ఇది నిజంగా పనిచేస్తుందా? మరి ఇది సైన్స్తో ఎలా సంబంధం ఉంది? లేదా ఎస్పెషలీ మన బ్రెయిన్ గురించి neuroscience యాంగిల్లో మాట్లాడుకుందాం. మనలో చాలామంది manifestation గురించి వినే ఉండుంటారు. సోషల్ మీడియాలో, బుక్స్లో చాలామంది చెప్తూ ఉంటారు, మీరు ఏదైనా కోరుకోండి, యూనివర్స్కి చెప్పండి, దాని మీద ఫోకస్ చేయండి, అప్పుడు అది జరుగుతుంది అని. మరి ఇది నిజమేనా లేదా జస్ట్ మనం నమ్మే ప్రాసెస్ మాత్రమేనా? ఫస్ట్, manifestation అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మనం కోరుకునే విషయం, గోల్ లేకపోతే డ్రీమ్, అది నిజం అవుతుందని మనం మనసులో వివిడ్గా చూసుకోవడం, దాని మీద ఫోకస్ చేయడం ని manifestation అంటాం. అంటే మీరు ఒక జాబ్ కోసం కోరుకుంటున్నారు అనుకోండి, లేకపోతే హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలని కోరుకుంటున్నారు, దాని మీదే మీరు రోజులు ఆలోచిస్తూ ఇమాజిన్ చేస్తూ మీకు ఆల్రెడీ వచ్చిందని ఫీల్ అవుతున్నారు అనుకోండి, దాన్ని manifestation అంటాం కదా. ఇక సైన్స్ ప్రకారం ఇది ఎలా వర్క్ అవుతుంది? మన బ్రెయిన్లో చాలా ఇంట్రెస్టింగ్ సిస్టమ్ ఉందండి. దాని పేరు reticularactivatingsystem, are షార్ట్గా మేము RAS are RAS అని పిలుస్తాం. ఇది మన బ్రెయిన్లో ఒక ఫిల్టరింగ్ సిస్టమ్ లాగా పనిచేస్తుంది. ప్రతిరోజు మన ముందు లక్షల ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ అవన్నీ మనం నోటీస్ చేయం. మన బ్రెయిన్కి ఏదైతే ఇంపార్టెంట్ అనిపిస్తుందో ఆ విషయాలు మాత్రమే హైలైట్ చేస్తుంది అనమాట. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒక కొత్త కార్ మోడల్ కొనాలని అనుకున్నారు. అప్పుడు మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అదే మోడల్ కార్లు చాలాసార్లు కనిపిస్తూ ఉంటాయి. ముందు ఇలా ఎన్ని కార్లు కనిపించలేదు, కానీ ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఏంటి అని అనిపించవచ్చు. ఇది ఎందుకంటే మీరు ఆ కారు గురించి ఆలోచించడం వల్ల మీ బ్రెయిన్లో RAS activate అయ్యి ఆ కార్కి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ని ఫిల్టర్ చేస్తుంది, హైలైట్ చేస్తుంది. అలాగే మేనిఫెస్టేషన్లో కూడా మీరు ఏదైనా గోల్ గురించి క్లియర్గా ఆలోచిస్తే కనుక, దాని మీదే ఫోకస్ చేస్తే మీ బ్రెయిన్ ఆ గోల్కి సంబంధించిన విషయాలు లేకపోతే ఆపర్చునిటీస్, ఇన్ఫర్మేషన్ని ఈజీగా నోటీస్ చేసేలా చేస్తుంది. ఒక ఎగ్జాంపుల్, మీరు జాబ్ కోసం ఆలోచిస్తున్నారు. జాబ్కి సంబంధం ఉన్న ఛాన్సెస్ లేకపోతే పీపుల్ లేకపోతే సిచ్యువేషన్ని మీరు బెటర్గా ఐడెంటిఫై చేయడం అనేది చేస్తారనమాట. ఒక ఫ్రెండ్ దగ్గర జాబ్ ఓపెనింగ్ ఉంది అని చెప్పారనుకోండి, వెంటనే మీరు ఆ ఛాన్స్ని గ్రాబ్ చేయడానికి సీరియస్నెస్ లేకపోతే సీరియస్గా కన్సిడర్ చేస్తారు.
లేదా న్యూస్ పేపర్లో ఒక చిన్న యాడ్ చూసినా ముందు ఇది వరకు ఇగ్నోర్ చేసింది ఇప్పుడు మాత్రం దాని మీద బాగా ఫోకస్ పెడతాం. అండ్ neuroscience లో ఇంకో ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఉంది, న్యూరోప్లాస్టిసిటీ అని. ఇదేంటంటే మన బ్రెయిన్ స్ట్రక్చర్ కనెక్షన్స్ మారిపోతూ ఉంటాయి సిచ్యువేషన్ బట్టి. మనం రిపీటెడ్గా ఏదైనా ఆలోచిస్తే లేకపోతే ప్రాక్టీస్ చేస్తే బ్రెయిన్లో కొత్త న్యూరల్ పాత్వేస్ క్రియేట్ అవుతాయి. అంటే మీరు పాజిటివ్గా ఆలోచించారనుకోండి, పాజిటివ్ గోల్స్ని ప్రతిసారి విజువలైజ్ చేస్తున్నారనుకోండి, బ్రెయిన్లో ఆ గోల్స్ అచీవ్ చేయడానికి హెల్ప్ చేసే పాత్వేస్ స్ట్రాంగ్ అవుతాయి. విజువలైజేషన్ని చాలా రీసెర్చ్లో స్టడీ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, అథ్లెట్స్ వాళ్ళ అథ్లెటిక్ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయడానికి ప్రాక్టీస్తో పాటు విజువలైజేషన్ కూడా వాడతారు. బ్రెయిన్ స్కాన్స్ చేసినప్పుడు యాక్చువల్గా ప్రాక్టీస్ చేసినప్పుడు యాక్టివేట్ అయ్యే బ్రెయిన్ రీజియన్స్ విజువలైజేషన్ చేసినప్పుడు కూడా యాక్టివేట్ అవుతాయి అని రీసెర్చ్లు తెలిపారు. అంటే మనం వివిడ్గా ఇమాజిన్ చేస్తే బ్రెయిన్ దాని నిజంలాగే అనుకుంటుంది అండ్ దానికి ప్రిపేర్ అవుతుంది కూడా. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్, మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ముందు మైండ్లో exam hall, question paper, answers ఎలా రాయాలి అని ఇమాజిన్ చేస్తే మీరు ఎగ్జామ్కి మెంటల్లీ ప్రిపేర్ అవుతారు. యాక్చువల్గా ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు కామ్గా, కాన్ఫిడెంట్గా ఉంటారు. ఇది కూడా మేనిఫెస్టేషన్లో ఒక చిన్న ఫామ్. కానీ manifestation అంటే జస్ట్ కోరుకుని కూర్చొని యూనివర్స్కి చెప్పడం మాత్రమే కాదు, ఇది ఒక ప్రాసెస్. మీరు గోల్ని క్లియర్గా డిఫైన్ చేయాలి, దాని గురించి రోజులు ఆలోచించాలి, విజువలైజ్ చేయాలి, పాజిటివ్ అఫర్మేషన్స్ వాడాలి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ యాక్షన్ తీసుకోవాలి. మీరు జాబ్ కోసం manifest చేస్తే జాబ్ సర్చ్ చేయాలి, రెజ్యూమ్ ప్రిపేర్ చేయాలి, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వాలి. అప్పుడైతేనే మీ బ్రెయిన్లో క్రియేట్ చేసిన పాత్వేస్, మీరు నోటీస్ చేసిన ఆపర్చునిటీస్ అన్నీ కలిసి మీ గోల్కి దగ్గరికి తీసుకెళ్తాయి. సైకాలజీలో ఇది సెల్ఫ్ ఫుల్ఫిల్లింగ్ ప్రాఫెసీ అని పిలుస్తారు. అంటే మీరు ఏదైనా నమ్మితే మీ బిహేవియర్ కూడా దానికి తగ్గట్టు మారిపోతుంది. మీరు పాజిటివ్గా ఉంటే మీరు పాజిటివ్గా బిహేవ్ చేస్తారు, అవి రిజల్ట్స్లో కూడా కనిపిస్తాయి. అదే ఫ్లిప్ సైడ్ నెగిటివ్గా ఆలోచించారనుకోండి, బ్రెయిన్ దానికి కూడా రెస్పాండ్ అవుతుంది. నెగిటివ్ మైండ్ సెట్ వల్ల మీరు ఆపర్చునిటీస్ మిస్ అవ్వచ్చు, రిస్క్ తీసుకోవడం లేకపోవచ్చు, లేకపోతే కాన్ఫిడెన్స్ తగ్గిపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను జాబ్ పొందలేను అని నెగిటివ్గా ఆలోచిస్తే జాబ్కి సంబంధం ఉన్న ఛాన్సెస్ని ఇగ్నోర్ చేస్తారు, లేకపోతే ట్రై చేయకుండా రిజల్ట్లో జాబ్ రాలేదని అనుకుంటారు. సో పాజిటివ్గా ఆలోచించడం, క్లియర్గా గోల్స్ సెట్ చేయడం, దాని గురించి విజువలైజ్ చేయడం అండ్ ఇంపార్టెంట్లీ యాక్షన్ తీసుకోవడం అన్నీ కలిసి manifestation ప్రాసెస్ని సైంటిఫిక్గా సపోర్ట్ చేస్తాయి. సో సమ్మరీలో చెప్పాలంటే manifestation వెనకాల ఒక సైన్స్ ఉంది. మన బ్రెయిన్ ఎలా పనిచేస్తుందో, ఎలా ఆపర్చునిటీస్ నోటీస్ చేస్తుందో, ఎలా మనం రిపీటెడ్గా ఆలోచిస్తే బ్రెయిన్లో చేంజెస్ వస్తాయో అన్నీ కూడా రీసెర్చ్తో ప్రూవ్ చేశారు. మన ఆలోచనలు, మన ఫోకస్, మన యాక్షన్స్ అన్నీ కలిసి గోల్స్ అచీవ్ చేయడంలో హెల్ప్ చేస్తాయి. సో మీరు కూడా మీ గోల్స్ ని క్లియర్ గా డిఫైన్ చేయండి, దాని గురించి రోజులు ఆలోచించండి, విజువలైజ్ చేయండి, పాజిటివ్ ఎఫర్మేషన్స్ వాడండి అండ్ ఇంపార్టెంట్లీ యాక్షన్ తీసుకోండి. అప్పుడు manifestation ప్రాసెస్ ని సైంటిఫిక్ గా యూస్ చేసి మీ dreams ని రియాలిటీలోకి తీసుకురావచ్చు. ఓకే అండి, I hope ఈ డిస్కషన్ మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను. మీ క్వశ్చన్స్, డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Stay positive and keep manifesting your dreams.